మిత్రులారా, maxim గోర్కీ పేరు వినని వారు సాహితీ ప్రపంచంలో బహుశా ఉండరు. శ్రామిక ఉద్యమం బలపడిన దశలో గోర్కీ మహాశయుని రచనలు చవిచూసిన తెలుగు పాఠకులు ఆ మహాకవి సందేశాన్ని, పిలుపుని అందుకునే ఉన్నారు. గోర్కీ రచనలు అనేక దేశ భాషల్లోకి, ప్రపంచ భాషల్లోకి, ప్రాంతీయ భాషల్లోకి అనువాదమయ్యాయి. తెలుగులో కూడా అమ్మ నవల, మరికొన్ని గోర్కీ సాహిత్య కథా సంపుటాలు వెలువడ్డాయి. గోర్కీ గొప్ప కళావేత్త. యుగ యుగాల నుండి పీడితులై, తాడితులై, దారిద్ర్య అజ్ఞాన పీడనకు గురై ధూళిలో పొర్లాడుతున్న మానవాదములు, నరపశువులు గోర్కీ నిశిత కళా వైదగ్ధ్యం కింద వెలుతురులోకి వచ్చారు. వాళ్ళు మానవులేయని, మనమే మానవులమనుకునే వాళ్ళు చాలామంది అందుకు అనర్హులని చెప్పిన గొప్ప సాహితీవేత్త గోర్కీ. మానవుని సుస్వభావం జయించి తీరుతుందని, పురోగమనమే ప్రకృతి సిద్ధమని, కృతకములైన జాతి మత వర్గ భేదాన్ని దాటి మానవులు మరో నూతన లోకంలోకి అడుగెడతారని ఆయన విశ్వాసం. దాని సాధనకి జీవితాన్ని అర్పించిన జ్ఞాని. గోర్కీ సాహిత్య సేవ చేసిన 40 సంవత్సరాలలోనూ ఎన్నో కథలు, నవలలు, సాహిత్య వ్యాసాలు, నాటకాలు, లేఖలు రాశాడు. గోర్కీ వంటి ఉత్తమ కళాకారుని రచనను తెలుగు పాఠకులు ఆస్వాదిస్తారని ఆశిస్తూ వారు రచించిన యూదు బాలుడు అనే కథను గోర్కీ వర్ధంతి సందర్భంగా మీకు వినిపిస్తున్నాను. కథానిక యూదు బాలుడు. రచన maxim గోర్కీ. ఇంత సామాన్యమైన విషయాన్ని చెప్పడం ఎట్లాగో నాకు తెలియడం లేదు. అయినా సరే ఈ చిన్న కథని మీకు చెప్పడానికి సాహసించక తప్పదు. నా చిన్నతనపు రోజుల్లో మాట. మా వీధుల్లో కుర్రాళ్ళ అందరం జట్టుగా ఉండేవాళ్ళం. ఆదివారం వచ్చినా, వేసవి సెలవులు వచ్చినా మేమందరం పొలోమని బయలుదేరి మా ఊరిని సమీపంలోనే ఉన్న అడవికి పోయి పక్షుల్లా స్వేచ్ఛగా సంతోషంగా తిరిగేవాళ్ళం. వాళ్ళందరిలోకి నేనే పెద్దవాణ్ణి అన్ని విధాల. వయసులోనూ, ఒడ్డు పొడవుల్లోనూ, బలంలోనూ అధికుణ్ణి నేనే. అందువల్ల మా గుంపుకి నేనే నాయకుణ్ణి కూడాను. దుమ్ము కొట్లాడుతుండే మా వీధులు వదిలిపెట్టి అడవికి పోవడానికి మాకెంతో సంతోషం.
అందుచేతనే సెలవు దినం వచ్చింది అంటే చాలు మాకందరికీ ఎంతో ఆతురతగా ఉండేది. పిల్లలందరూ వాళ్ళ తల్లుల చేత రొట్టెలు చేయించుకుని పట్టుకొచ్చేవారు. నేను మాత్రం బజార్లో మిఠాయిలు కొని ఓ పెద్ద సీసా నిండా సర్బత్ పోసుకుని బయలుదేరేవాడిని. పచ్చటి ఆకులతోనూ రంగురంగుల పువ్వులతోనూ పళ్ళు కాయలతోనూ కలకళ్ళాడుతుండే అడవి మమ్మల్ని చెయ్యెత్తి పిలుస్తున్నట్లుండేది. గొర్రెల మందను తోలుకుపోయే గొల్లల్లాగే నేను ఈ పిల్లలను తీసుకుని పోతుండేవాణ్ణి. మేమెప్పుడూ ఉదయాన్నే బయలుదేరేవాళ్ళం. ప్రాతకాల ప్రార్థనకు చర్చిలో గంటలు మ్రోగేవేళ, మేము అడవికి సాగేవేళ ఒకటే. పిల్లల కాళ్ల వీధుల్లోని దుమ్మును రేపుతుంటే ఆ ధూళి మేఘాల్లా మా వెంబడే వచ్చేది. అడవికి చేరుకుని పొద్దు నడినెత్తికొచ్చేదాకా ఆటలాడుకునేవాళ్ళం. అప్పటికందరూ బాగా అలసిపోయేవాళ్ళు. దగ్గరలో ఉన్న ఓ చెలయేరు దరికి చేరుకుని చల్లని నీళ్లలో కాలు చేతులు కడుక్కుంటే ఎంతో సేదతీరినట్లుండేది. తెచ్చిన మూటలు విప్పి రొట్టెలు, బిస్కెట్లు, మిఠాయిలు తిని తలో కాస్త సర్బత్ తాగేవాళ్ళం. మరీ చిన్నపిల్లలైనట్లయితే చెట్టు నీడలో పడుకుని చూస్తుండగానే నిద్రపోవడం, పెద్ద పిల్లలు సరదాగా బాతాకాని కొడుతుండడం ఇది తరువాతి పని. మేల్కొని ఉన్నవాళ్ళు నన్నేదైనా కథ చెప్పమని వేపుకు తినేవాళ్ళు. వాళ్ళని చుట్టూ కూర్చోబెట్టుకుని సరదాగా మాట్లాడుతూ కథలు చెప్పేవాణ్ణి. నాకెన్నో కథలు వచ్చనుకోండి. తెచ్చిపెట్టుకున్న అరిందాతనం, దానితో వచ్చే గాంభీర్యం, ఇవి నాకెంతో ఆనందాన్నిచ్చేవి. కానీ ఒక్కొక్కప్పుడు నాలో ఇంకో భావం కూడా కలిగేది. కథలు వింటూ నిశ్శబ్దంగా కూర్చున్న ఆ పిల్లలే మహామేధావులని, నేనే అజ్ఞానినని అనిపించేది ఎందుకో. ఏ చెట్టు నీడనో వెల్లికలా వాలి తివాచీలా ఉన్న మెత్తని పచ్చికలో విశ్రమించిన నా చుట్టూ తమ అమాయక నేత్రాలతో బహుశ్రద్ధగా చూస్తూ కూర్చునేవాళ్ళు పిల్లలు. పైన వినీలాకాశం, సమీపంలో గలగలా ప్రవహించే సెలయేరు, చుట్టూ పచ్చని చాందిని కట్టినట్లున్న అడవి, అంతా నిశ్శబ్దం. గాలి వీచినప్పుడు మాత్రము చెట్ల ఆకులు పొదలు గలగల్లాడుతూ కదిలేవి. చెట్ల నీడలు అటూ ఇటూ జరుగుతూ కదులుతుంటే ఎండ నీడలు మా మీద ఆటలాడేవి. ఆ దృశ్యమంతా నా హృదయాన్ని ఆనందంతో నింపేది. వినీలాకాశంలో తెల్లని మేఘ శకలాలు కదిలిపోతుండేవి. వెచ్చగా ఉండి భూలోకము నుంచి చూస్తే ఆకాశపు నీలిమలో ఎంతో చల్లదనం ఉందనిపిస్తుంది.
ఆకాశంలో కదులుతూ కరిగిపోతుంటే తెల్లని మేఘాలు చూపరి హృదయాల్లో ఆశ్చర్యానందాన్ని వెదజల్లిపోతుంటాయి. ఆ నిరాడంబర మనోహర ప్రకృతి సీమల్లో సుఖాసీనులై మానవ జీవితపు సుఖ దుఃఖాల్ని కథల రూపంలో వినేందుకు పిల్లలంతా నా చుట్టూ చేరేవారు. గతించిపోయిన ఆ దినాలే నా జీవితంలో సుఖ సంతోష నిలయాలు. ప్రపంచంలోని అంతులేని దుఃఖంతో, బానిసత్వంతో మోడుబారిన నా మనసులో బాల్యంలోని అమాయక సంతోషానుభూతే మరల మరల జీవాన్ని పోస్తుంటుంది. నా జీవితపుట ఆశల్ని అమరంగా నవ్యంగా ఉంచేది బాల్యస్మృతే. మామూలుగానే ఓ సెలవు రోజున పిల్లలందరినీ వెంటబెట్టుకుని బయలుదేరి అడవికి పోతున్నాను. ఊరి బయట మాకొక అపరిచిత బాలకుడు ఎదురు పడ్డాడు. వాడి కాళ్లకు జోడు లేదు. చిరిగిపోయిన చొక్కాలోంచి కృషించిన శరీరం తొంగి చూస్తోంది. గిరిజాల చుట్టూ ముఖం మీద పడుతుంటే మాటి మాటికి వెనక్కి ఒత్తుకుంటూ నడుస్తున్నాడా బాలుడు. అతని లేత ముఖంలో అనంతమైన బాధ నిగూఢంగా కనిపిస్తూనే ఉంది. చూడ్డంతోటే అతడొక యూదు బాలుడని అందరం గ్రహించాం. పాలిపోయి కాంతిహీనంగా ఉన్న ఆ బాలుని ముఖంలోని రెండు నల్లటి కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. బహుశా అతను అంత క్రితమే ఏడ్చి ఏడ్చి ఉంటాడు. ఆ బాలుడు మా అందరి మధ్య కాళ్ళు నిలదొక్కు నిలబడ్డాడు. కమిలి నల్లబడి ఉన్న అతని రెండు పెదిమలు భయం వల్ల విడిపడ్డాయి. మరుక్షణంలో తేరుకుని ఒక్క గంతులో మా మధ్య నుంచి బయట కురికాడు. పట్టుకోండిరా, యూదు వెధవని పట్టుకోండి అని అరిచారు కుర్రాళ్లందరూ. యూదు బాలుడు పారిపోతాడనే అనుకున్నాం. కానీ వాడు పెదవులు బిగించి శరీరాన్ని కూడదీసుకుని నడ్డి వెనక చేతులు కలిపి అక్కడున్న దడికి చేరబడి నిలబడ్డాడు. ఓ క్షణం అట్లాగే నిల్చుని హఠాత్తుగా అన్నాడు, మీకు ఓ తమాషా చూపించనా అన్నాడు. స్పష్టమైన కంఠంతో తాపీగానే మాట్లాడాడు అతడు. తనను కాపాడుకోవడానికి ఏదో ఎత్తు అనుకున్నాను. పిల్లలందరూ వాడి మాటలకు అంగీకారంగా తలలూపి దూరంగా నిలబడ్డారు. కొంచెం పెద్ద కుర్రాళ్ళు మాత్రం వాడి వైపు క్రూరంగా చూస్తూ ధిక్కారంగా అక్కడే నిలుచున్నారు. మా పిల్లవాళ్లలో కూడా కక్షలకేం తక్కువ లేదు. ఓ వీధి పిల్లలకి రెండో వీధి వాళ్ళకి ఎప్పుడూ పేచీలే.
అన్ని విషయాల్లోనూ ఒకరు తమకు తీసికట్టే అని మరొకరు అభిప్రాయం. కాస్త చిన్నపిల్లలు మాత్రం ఈ భేదాలేవీ లెక్క చేసేవాళ్ళు కారు. ఈ సందర్భంలో కూడా మాలోని చిన్నపిల్ల వాళ్లే చొరవ తీసుకున్నారు. అబ్బాయి ఇలా రా, తమాషా చూపించు మరి అన్నారు వాళ్ళంతా ఏకకంఠంతో. సన్నటి అందమైన ఆ యూదు కుర్రాడు ముందుకు వచ్చాడు. వెనక్కి వాలి చేతులు నేల కానించి కాళ్ళు పైకి లేపి చేతుల మీదే నిలబడ్డాడు. ఆ తర్వాత రకరకాల మొగ్గలు వేసి చూపుతుంటే చిరుగుల గుడ్డల్లోంచి వన్యమాసిన వాని శరీరం కనిపించేది. వాడి ఎముకల గూళ్ళు కూడా పైకి వచ్చే ఉన్నాయి. ఇంకో మారు వంగితే ఆ సన్నటి ఎముకలు విరిగిపోతాయేమో అనిపించేది. చెమటతో తడిసిన చొక్కా వీపుకు అంటుకుపోయింది. ఒక్కొక్క ఫీటు అయిపోయినప్పుడు చుట్టూ ఉన్న మా అందరి వైపు చూసి నిర్జీవమైన నవ్వు తెచ్చిపెట్టుకునే వాడు. అతని కళ్ళు నవ్వినప్పుడు పెద్దవై బాధతో తెరుచుకున్నట్లుండేవి. ఆ నేత్రాల్లో ఎంతో ఓరిమి, గాంభీర్యం తొణికిసలాడేవి. వాడి మొగ్గలు పల్టీలు చూసి పిల్లలంతా ఉల్లాసంగా కేకలేస్తూ హుషారు చేస్తున్నారు. కొందరు వానిని అనుకరిస్తూ ఆ దుమ్ములో పల్టీలు కొడుతూ ఉన్నారు. తమ ప్రయత్నాల్లో నెగ్గిన వాళ్ళ అట్టహాసాలతోటి, చేతగాని కిందపడి చెయ్యో కాలో మడతబడిన వాళ్ళ ఏడుపులతోటి అంతా గందరగోళంగా ఉంది. ఇంతలో ఆ కుర్రాడు పీట్లు పూర్తి చేసి లేచి నిల్చున్నాడు. మా వాళ్ళ ప్రయత్నాలు కూడా టకీమని నిలిచిపోయాయి. అభిజ్ఞుడు, అనుభవజ్ఞుడు అయిన కళావేత్త ప్రేక్షకుల వైపు, ప్రారంభకుల వైపు చూసినట్లుగా ఆ యూదు బాలుడు మా వైపు చూశాడు. కొంచెం ఆగి వాడు, నాకేమైనా ఇవ్వండి అని అడిగాడు. అంతా నిశ్శబ్దంగా ఉన్నారు. ఓ చివరి నుండి ఎవరో కేకేశారు, డబ్బు కావాలా? అవును. భలేరా, డబ్బుకైతే మేము చేయగలం. అంతా తలొక మాదిరిగా మాట్లాడుతూ ఉన్నారు. వాడు డబ్బు అడగడంతో కుర్రాళ్ళందరికీ మామూలుగా కోపం, అసూయ, అనుమానం వచ్చేశాయి. నవ్వుతూ వెకిలిగా పరిహాసం చేస్తూ తిడుతూ ఒక్కొక్కరే అక్కడి నుంచి ముందుకు సాగిపోతున్నారు. నిజానికి వాళ్ళ దగ్గర చిల్లి డబ్బు కూడా లేదు. నా జేబులో మాత్రం చిల్లర 7 అణాలున్నాయి. అవి తీసి యూదు బాలుని చేతిలో పెట్టాను. వాటిని తీసుకుంటూ ఆనందంతో అభివందనాలు అని ఇంటికి పోవడానికి వెనుక తిరిగాడు. వాడి వీపు మీద చొక్కా అంటుకుపోయి నల్లటి డాగులతో ఉంది. అబ్బాయ్ ఆగు, నడ్డి మీద ఆ డాగులేమిటి అని అప్రయత్నంగానే కేకేశాను.
వాడు ఆగి వెనుక తిరిగి నిదానంగా నా కళ్ళలోకి చూస్తూ చిరునవ్వుతో అన్నాడు, నా నడ్డి మీదేనా? మొన్న తిరునాళ్లలో మొగ్గలేస్తూ నేను మా నాన్న పైనుంచి కిందికి పడిపోయాం. గాయాలు తగిలాయి. నా దెబ్బలు చాలా వరకు మానాయి. కానీ మా నాన్న ఇంకా మంచం మీదే ఉన్నాడు. నేను వాడి దగ్గరికి వెళ్ళి వాడి చొక్కా పైకెత్తాను. ఎడం భుజం మీద నుంచి తుంటి వరకు చీరుకుపోయి ఉంది. గాయం మానుపట్టినా ఇంకా పచ్చిగానే ఉంది. మొగ్గలు వేస్తున్నప్పుడు చిట్లి గాయం రేగి రక్తం పైకి చిందింది. అబ్బే, అట్టే బాధగా లేదు, కొంచెం జిలా నొప్పి ఉందంతే అన్నాడా పిల్లవాడు చిరునవ్వుతూ. నా నోట మాట రాలేదు. మూగగానే నిల్చుండిపోయాను. వాడు ధైర్యంగా వీరునిలా నా ఎదుటే నిల్చొని నా కళ్ళలోకి చూస్తూ అరిందాగా గంభీరంగా చెప్పనారంభించాడు. నా పొట్ట కోసం ఈ ఫీట్లు చేస్తున్నానని అనుకున్నారు కదూ? కాదు, మా నాన్న కోసం చేస్తున్నా. ఇంట్లో తిండి లేదు, చేత దమ్మిడి లేదు. మా నాన్న గాయాలతో మంచం పట్టున్నాడు. అందుచేత నేను సంపాదించక తీరదు. మేము యూదులం కనుక అందరూ మమ్మల్ని చూసి అసహించుకునేవారే, బాధించేవారే. మీ దయకు నమస్కారం. వెళతానండి, సెలవు. చకచకా హుషారుగా మాట్లాడుతూ గిరిజాలతో అందంగా ఉన్న తల వంచి నాకు నమస్కారం చేసి త్వరగా నడిచి వెళ్ళిపోయాడు. ఆ ధీర యూదు బాలుని మీద నుంచి నా చూపులు తిరిగి రానంటున్నాయి. కానీ చుట్టూ ఉన్న ఇళ్ళన్నీ నిశ్శబ్దంగా వాని వైపు గాజు కళ్లతో నిష్కరుణగా నిర్లక్ష్యంగా చూస్తున్నాయి. ఈ కథ అయితే చాలా సాధారణమైనదే. కానీ తరువాత నా జీవితపు కష్టదినాలన్నింటిలోనూ ఆ యూదు బాలుని ధైర్యాన్ని, ఓరిమిని జ్ఞప్తికి తెచ్చుకొని హృదయాన్ని ఆశతో నింపుకునేవాణ్ణి. కథ సమాప్తం. మిత్రులారా, ఈ కథని మిత్రులకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కథాంశాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. ధన్యవాదాలు. మీ జీవి కృష్ణయ్య.